మమ్మీలో అమృతత్వమేది కనరా మా బాబు, మాధుర్యమో అమ్మా అన్న పదంబులో కలదురా. ఆయన్నతో విన్నతో చెమ్మెల్ చెమ్మెడు చిన్ని మాటకు ఘన శ్రీ భాష్యముల్ సాటిరావు. అమ్మో ఏలొక లొంగిపోయెదరు ఈ అప్రాచ్యదు సంస్కృతి.
ఉమ్, ఉమ్,
కాపాడవడానికి ఏదో కవులు మాత్రమే చేయాల్సిన పని ఇది కాదు.
ఆ జనంలో ఉండాలి,
ముఖ్యంగా మొట్టమొదటి ప్రభుత్వాలు పట్టించుకోవాలి.
అది ఇంపార్టెంట్.
ఉమ్.
ప్రభుత్వాలు భాషను కాపాడితే సంస్కృతిని కాపాడినట్టు. భాషకు సంస్కృతికి విడదీయడానికి సంబంధం
మనం మొదటి నుంచి అది లేదు కదా, ఇంకా ఇంగ్లీష్ నుంచే ఇంకా అక్కడే ఉన్నాం.
లేదు. ఇప్పుడు ఏమైపోయింది దౌర్భాగ్యం, అసలు భాషకు సంబంధించిన కళాశాలన్నీ ఒక్కొక్కడొక్కడొక్కడిగా మొత్తం మూతపడిపోయినా, మొత్తం
మూసేస్తారు,
అవును
మూసేసినారు. వాటి కారణం వేరే.
కారణాలు వేరే ఏవో చెప్తారు,
అవును, రకరకాలుగా చెప్తారు.
దానికి తోడు telugu భాష ఏమిటి, మొత్తం ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి కదా, ఇంగ్లీష్ ప్రపంచ భాష కదా, రేపు అంతా చదువుకునేది ఎంత కదా అనేటప్పటికీ ఏదో హిందీలో మాట అంటారు కదా, నా ఘర్కా నా ఘాట్కా అని.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగింది అదే. ఆంధ్ర అవును
వాడికి ఇంగ్లీష్ రావట్లేదు, telugu రావట్లేదు సరిగా.
అవును,
రాదు.
తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడితేనే మేము గొప్పవాళ్ళము, telugu చాలా తక్కువది, అదేదో పనికిరాని వాళ్ళు మాట్లాడే భాష అనేటువంటి భావం ప్రజల్లో ఏర్పడుతుంది, ముఖ్యంగా తల్లిదండ్రుల దగ్గర.
అదే వచ్చింది.
ఆ ఏముంది mommy daddy అనే పదం పెడితే నాకు స్వతహాగా కొంత ఆ కంపరం కలిగించేటువంటిదే అది. ఆ మాట అనొచ్చు లేదో నాకు తప్పేమో కావచ్చు, కానీ ఏ మంచిగా అమ్మా నాన్న అనుకోవచ్చా?
అవును, కరెక్టే, అది నిజం. అది అమ్మి అంటే శవపేటిక, శవపేటికను తీసుకొని వచ్చి mommy అని పెట్టడం.
నేను నేను నిన్ను అదే మాట చెప్తా ఉన్నా.
ఆ,
ఎక్కడ పోయిందే ఇప్పుడు మా మా ఇంటి ముందే కూరగాయల దుకాణం షాప్ మార్కెట్ ఉంటుంది.
ఉమ్,
అక్కడ పెడితే పెద్దవాళ్ళు ముసలాళ్ళ దగ్గర నుంచి కూడా వీళ్ళు mommy mommy అంటే నాకు ఒకసారి తిక్కబుట్టి పక్కన ఏందమ్మా నా మీద తిడుతున్నది అని అన్న.
ఉమ్,
ఏందని సార్ mommy అంటుంది కదా, mommy అంటే ఎంతో తెలుసా నీకు అన్న.
ఉమ్.
mommy అంటే శివం అమ్మ అంటే ఇద్దరు కొట్లాడు పెట్టుకుని తిట్టుకున్నారు.
<laughs> ఉమ్.
సరే అక్కడికి అయిపోయింది.
అంటే
అది చెప్పుతాను అట్లా కాదు, mommy daddy కాదు, అమ్మ నాన్న అనండి.
ఆ. ఇంట్లో ముందు తల్లిదండ్రుల దగ్గర నుంచి మొదలు కావాలి ప్రారంభం.
తల్లిదండ్రులు లేదు సార్, తల్లిదండ్రుల దగ్గర తల్లిదండ్రుల దగ్గర కంటే ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే నేను తల్లిదండ్రులు పిల్లలు కనుక వాళ్ళని mommy daddy అనకపోతే కొట్టి పిలిపించుకునే సందర్భాలు ఉన్నాయి.
ఉమ్,
అందుకోసం ఇవాళ పిల్లలకు మీరు నాయన అంటే తెలియదు, నాన్న అంటే తెలియదు, బాపు అంటే తెలియదు.
అవును,
మీ ఎంతసేపు ఖచ్చితంగా daddy అనే పదం వచ్చే వరకు, mommy అనే పదం వచ్చే వరకు తల్లి తండ్రి అనే విషయం తెలియదండి.
అది
ఇప్పుడు ఈ రోజు నేను
మరి తప్పెవరిది? దీంట్లో ఒక్కళ్ళది కాదు, కింది నుంచి మొదలు పెడితే పైదాకా అంతే.
అవును.
దీంట్లో కొందరు మహానుభావులు, మేము పెద్దవాళ్ళం, మా మేధావులు చెప్పుకుంటే వాళ్ళకు మా మమ్మల్ని ఇంగ్లీష్ దూరం చేస్తున్నారు, ఆంగ్లాన్ని దూరం చేస్తున్నారు, మొత్తం
అది రాజకీయ
చదువు అంతా మా ఇంగ్లీష్ లోనే ఉండాలి.
అవును.
చదువు ఇంగ్లీష్ ఇక్కడ భాషకు సంబంధించి telugu కానీ ఆంగ్లం కానీ భాషనే, భాషను భాషగా నేర్చుకోండి.
అవును.
తర్వాత ఎప్పుడైనా మాతృభాష, ఇప్పుడు వెంకటనాయకుడు గారు ఎప్పుడు అదే మాట అంటాడు, మాతృభాష అంటే మన కళ్ళ లాంటి,
అంతే కదా. అవును.
అద్దాలు
వేరే భాష అంటే మన అద్దాలు లాంటి అన్నట్టు.
ఇవి అద్దాలు.
కళ్ళే లేకపోయిన తర్వాత అద్దాలతో ఏం చేసుకుంటావు?
అంతే కదా మరి. మనం ఇంతకుముందు మా చిన్నతనంలో మేము సైన్స్, సోషల్ స్టడీస్, మ్యాథ్స్ కూడా
కళ్ళే లేకపోయిన తర్వాత
అవును, మేము కూడా చదువు.
teluguలో చదువుకున్నాము, teluguలో చదువుకున్నాం కదా.
తర్వాత మాతృభాష మాతృభాష ఎవరైతే చక్కగా నేర్చుకొని చక్కగా మాట్లాడగలుగుతారో ప్రపంచంలో ఏ భాషనైనా చక్కగా నేర్చుకోగలరు.
ఆ, అది కరెక్ట్. అది
ఈరోజు ఒక చిన్న జోక్ జరిగాను.
ఉమ్,
ఒక ఆమె స్కూల్కి వస్తుంది, అందరు పేరెంట్స్ పిల్లలు వెళ్ళిపోతున్నారు, పేరెంట్స్ కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అందరు వెళ్ళిపోయారు, ఒక్కడే మిగిలాట. అప్పుడు ఈమె చూసి, అయ్యో నేను తీసుకుపోతాను, ఎవరు మీ అమ్మ రాలేదంటే, మా నాకు అమ్మ లేదు అన్నాడు.
ఉమ్,
మరి మీ నాన్న అంటే మా నాన్న కూడా లేడన్నాడు.
ఆ.
అయ్యో మరి బాబు జాలి లేదు, మరి ఎవరు తీసుకుపోతారంటే మా daddy వచ్చి,
<laughs>
మా daddy కానీ మా daddy వచ్చి తీసుకుపోవాలి అంటాడు. అంటే మరి అమ్మ
మరి నిన్న
ఇది నిజం సార్, ఇది ఇది ఖచ్చితంగా, అంటే ఇది జోక్ అని చెప్పారు కానీ ఖచ్చితంగా నేను అనుభవించినటువంటి సందర్భం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో నేను ఒక ఆయన దగ్గరికి పోదామని పోతున్నాను, పోతుంటే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంత నాకు తెలిసిన ఆయన ఆయన వచ్చింది, ఏం కిషన్ ఎక్కడికి వెళ్తున్నాయి అంటే అంటే ఇట్లా ఏం సార్ ఫలానా సుధాకర్ దగ్గర వెళ్తున్నానంటే, అయ్యో మీ నాకు కొడుకు ఇక్కడే ఉన్నాడు మాట్లాడు, అరే మీ నాయన ఉన్నాడు రా అన్నాడు.
ఆ.
వాడు ఇట్లా చూస్తున్నాడు, నీకు అర్థం కాలేదు.
<laughs>
మీ బాపు ఉన్నాడు రా అన్నాడు, వాడికి అర్థం కాలేదు. మీ నాన్న ఏం అర్థమైతే లేదు, మీ daddy ఉన్నాడు రా అన్నాడు. ఆ ఉన్నాడు ఉన్నాడు ఇంట్లో ఉన్నాడు. డా అదే చెప్తున్నా కదా, daddy అనే పదం వచ్చే వరకు వాడు ఈ daddy అంటే మా
ఆ, ఉమ్,
జవాబే.
నా మా నాకు తండ్రి అనేటువంటి అవగాహన వాడికి రాలేదు.
అదే
అది ఎవరు తప్పది?
అది తల్లిదండ్రులే, తల్లిదండ్రుల దగ్గరనే మొ- మొదటి లోపం అక్కడనే మొదలైంది.
ఖచ్చితంగా తల్లిదండ్రులు. అంటే mommy daddy అని పిలిపించుకుంటే మాత్రమే మా పిల్లలు చాలా గొప్పవాళ్ళు.
అవును. నిన్న కాశీ కృష్ణాచార్యుల వారి ఆ వాయిస్ విన్నాను సార్, ఆల్ ఇండియా రేడియో ప్రసంగంలో కూడా ఆయన వాయిస్. ఆయన మాట్లాడుతూ, నాకు సంస్కృతం తప్ప మిగతా రాదు, ఇంగ్లీష్ చదువు కోసం నేను జియోగ్రఫీని సంస్కృతంలో రాసుకొని సంస్కృతంలో చదువుకొని రాస్తే నాకు యాభై తొమ్మిది మార్కులు వచ్చాయని అన్నాడు ఆయన.
కిషన్ రావు గారి గురువు
ఆ,
ఈ సంస్కృతం దగ్గరికి వచ్చేటప్పటికి సంస్కృతం మన భాష కాదు, ఏదో బ్రాహ్మణ భాష,
ఆయన
ఆ, అదో పిచ్చితనం.
బ్రాహ్మణత్వం అది వచ్చింది.
ఉమ్.
భాషను ఎందుకు ఒక కులానికో లేకపోతే వర్గానికో ఒక మతానికో అంటగట్టడం ఏమిటో అది.
వ్యక్తులనే ఇది అంటగట్టాకే ఉంది అడిగినవాడు ఇప్పుడు భావజాలం పేరుతోటి ఇలాంటివి చేసేసి ఇది చేస్తున్నారు
ఇదేలే. ఇప్పుడు రాజకీయ నాయకులు ఇంకా వీలైనంత వరకు చీల్చుతున్నారు జనాలు.
అంతే.
వాళ్ళ ప్రయోజనాలను బట్టి వాళ్ళు ఎక్కడికక్కడ.
కానీ ఈ రోజుకి అవసరం మాత్రం ఒకటి ఉందండి, తప్పకుండా telugu మీద ఇష్టం ఉన్న వాళ్ళందరూ telugu కాపాడాలి అంటే మాత్రం ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి మళ్ళీ ఆ ఓరియంటల్ కాలేజెస్ అంటే భాషకు సంబంధించినటువంటి కళాశాలను తెరిచి దాంట్లో మళ్ళీ పిల్లలు చదువుకునే రీతిలో చేయకపోతే మాత్రం నిజంగా teluguకి ఇబ్బంది అవుతుంది.
ఉమ్, అంటే కెరీర్ అనేది ప్రాధాన్యంగా ఉంటుంది కదా, వాళ్ళ భవిష్యత్ కెరీర్ అనేది, దానికి భరోసా కల్పించడం అనేది ప్రభుత్వం బాధ్యత.
ఇంతకుముందు అదే అంటున్నా, ప్రభు ప్రభుత్వానికి అన్ని బాధ్యతలు ఉంటాయి, తప్పకుండా బాధ్యత ఉండాల్సి.
ఆ బాధ్యత నాకు ఇది చదవడం వల్ల నాకు నా జీవితానికి డోకా లేదు అని అనుకున్నప్పుడు అతను దాంట్లో ఆసక్తి చూపుతాడు.
అది కరెక్ట్, అది నిజమే.
ఉమ్.